చిన్నప్పుడు రాహుల్ ఆడుకుంటూ పడిపోతే తన తల్లి వసంతి అతన్ని బాగా కష్టపడి నడిపించేది, ఒక తండ్రిలాగా చూసుకునేది. నువ్వు నడవడం నేర్చుకున్నాకే నా జీవితం నిండుతుందిరా బాబు అని తన తల్లి కొడుకుతో అంటూ ఉండేది. ఆమె తినకపోయినా కొడుక్కి పాలు తాపించేది, ఆమె నిద్రపోకపోయినా కొడుక్కి మంచి బ్లాంకెట్లో నిద్రపించేది. సంవత్సరాలు గడిచాయి. రాహుల్ పెద్దవాడయ్యాడు, పెళ్లి చేసుకున్నాడు. తల్లి వృద్ధురాలైంది, నడక మందగించింది, ఎక్కువ నడవలేని పరిస్థితి. ఒకరోజు తల్లి బాత్రూమ్ నుంచి బయటకు రావడానికి చాలా సమయం పడుతుంది, లేట్ అవుతుంది. అతని భార్య అంటుంది, రాహుల్, నీ తల్లి ఈ ఇంట్లో ఉండడం చాలా భారంగా ఉంది, ఆమెను వెంటనే బయటికి పంపించాయని భర్తతో అంటుంది. రాహుల్ మౌనంగా తల ఊపుతాడు. ఆ రోజు సాయంత్రమే కారులో తన తల్లిని తీసుకెళ్తాడు. తన తల్లి నడవలేకపోయిన రోజే తన తల్లిని వృద్ధాశ్రమం గేట్ దగ్గర వదిలేస్తాడు. తల్లి అంటుంది, బాబు నన్ను ఒంటరిగా ఇక్కడే వదిలేస్తావారా అని. అమ్మా, నువ్వు నడవలేకపోతున్నావు, నువ్వు ఎక్కడుంటేనే మంచిదని కొడుకు అంటాడు. తన తల్లి ఏడుస్తూ ఇలా అంటుంది, చిన్నప్పుడు నిన్ను నడిపించడానికి నా కాళ్ళు పోయాయి బిడ్డ, అయినా నిన్ను కష్టపడి నడిపించాను. ఈరోజు నేను నడవలేకపోతున్నాను, నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావు, అయినా నిన్ను దేవుడు చల్లంగా చూడాలని చెప్పి తల్లి లోపలికి వెళ్ళిపోతుంది. తల్లి నడిపించిన బిడ్డ ఆమె నడవలేని రోజు వస్తే నిర్దాక్ష్యంగా వృద్ధాశ్రమంలో వదిలేశాడు. ఆమె అడుగులు నీకు దారి చూపాయి, కానీ నువ్వే ఆమెకు దారి చూపలేకపోయావు. ఇది నేటి కొంతమంది కొడుకుల పరిస్థితి. చాలామంది ఇళ్లలో ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళు నడవలేరు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరు. చాలామంది కొడుకులు భార్య మాటలు విని వాళ్ళని కసురుకుంటుంటారు, తిడుతుంటారు, కొడుతుంటారు. ఇలా చేయకండి, రేపు మీ పరిస్థితి కూడా ఇలాగే.